హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న లక్కీ డ్రా ఇప్పుడు తీయబోతున్నాము. చూడండి, చీటీలు అయితే అన్నీ రాశాను. వాటన్నిటికీ చూడండి తాడేసి కట్టేశాను. 20 నెంబర్స్ అయితే మాకు కామెంట్ చేశారు. వాళ్ళ ఊరు పేరు అయితే రాశారు. చాలా చాలా thanks friends. వాళ్ళకైతే నేను ఇప్పుడు లక్కీ డ్రా తీపిస్తాను. చూడండి, దీంట్లో వేస్తున్నాను చీటీలు. మన ఫస్ట్ లక్కీ డ్రా ఎవరికి వస్తుందో చూద్దాం. మన ఫస్ట్ గిఫ్ట్ చెప్పాను కదా, ఐరన్ బాక్స్. దీని తర్వాత నెక్స్ట్ కూడా మనకి గిఫ్ట్ ఉంటుంది. అలాగే ఈ గిఫ్ట్ ఎవరికి వచ్చినా కావలి వాళ్ళు ఏమైనా ఉంటే, అందుబాటులో ఉంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళవచ్చు. ప్లస్ రాని పక్షంలో అయితే మేమైతే వస్తాము. వేరే ఊర్లో అయితే చెప్పాము కదా ఫ్రెండ్స్, కొరియర్ ద్వారా వాళ్ళకైతే గిఫ్ట్ అయితే మేము అందజేస్తున్నాము. ఇప్పుడైతే లక్కీ డ్రా అయితే తీయబోతున్నాము. టంటడాయ్! ఆ లక్కీ విన్నర్ ఎవరు? Who is the lucky winner? ఇప్పుడైతే చూడబోతున్నాం. మా బాబు చేత అయితే లక్కీ డ్రా తీయబోతున్నాం ఫ్రెండ్స్. ఆర్యాన్. మామూలుగా అచ్చా.
అనా.
ఫస్ట్ లక్కీ డ్రా ఆ పర్సన్ ఎవరో మనం చూసేద్దామా? ఆ లక్కీ పర్సన్ ఎవరో మనం చూసేద్దామా? ఓకే, ఎప్పుడెప్పుడా అని చూస్తున్నారు కదా, 5 డేస్ నుంచి కామెంట్ చేశారు అందరూ. చాలా అయితే చాలా హ్యాపీ కామెంట్ చేసినందుకు. ఇప్పుడు కూడా ఏం మించిపోయింది లేదు. ఇంకెవరైనా ఉన్నా కామెంట్ చేయవచ్చు. నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ గిఫ్ట్ కోసం మనం ఇప్పటి నుంచే కామెంట్ చేయండి. ఊరు పెట్టండి, పేరు పెట్టండి, పెట్టిన వాళ్ళైనా పెట్టండి. ఫ్రెండ్స్, మీరు మా వీడియో అయితే పూర్తిగా చూడట్లేదు. ప్లీజ్, మా వీడియో అయితే పూర్తిగా ప్రతి ఒక్కరు చూడాల్సి వస్తుంది. Please friends. కడియా అచ్చా, అలాగే చీటీగా ఒక చీటీది బాగా కదిలి, బాగా లోపలంతా కదిలి. టంటడాయ్. అబ్బా, మనం 5 రోజుల నుంచి ఎదురు చూస్తున్న లక్కీ డ్రా మా బాబు తీశాడు చూడండి. ఫేక్ కాదు, జెన్యులు. నాకు తెలియదు ఫ్రెండ్స్, ఇది ఎవరో నాకు తెలియదు. నేను చూస్తున్నాను, మీ ముందే చూపిస్తున్నాను చూడండి. గట్టిగా కట్టేశాను ఫ్రెండ్స్, బయటికి రాకుండా అన్నీ కలిపేసాను మీ ముందే. మా బాబాయ్ తీశాడు. దీంట్లో మాయా లేదు, మంత్రం లేదు, ఏమీ లేదు. ఎవరికి వస్తుందో చూద్దామా? అబ్బా, wow, any guess? Guess చేయలేరు కాబట్టి మనమే చెప్పాలి. మీరు గెస్ చేయలేరు, ఎలా చెప్తారు?
లక్కీ విన్నర్ మెన్, లేడీ కాదు, జెంటే. Is lucky విన్నర్ బాదుల్లా గారు, కావలి. కంగ్రాచులేషన్ బాదుల్లా గారు, మీరు కావలి నుంచి మా గిఫ్ట్ అయితే మీరు గెలుచుకున్నారు. మీ వాట్సాప్ నెంబర్ మాకు పర్సనల్గా అయితే షేర్ చేయండి. నేను ఇప్పుడు వీడియో పెడతాను, వీడియోలో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్కి మీరు పర్సనల్గా వాట్సాప్లో మీ ఫోన్ నెంబర్ పెట్టండి. మీరేమో మా కామెంట్స్లో ఏమి ఫోన్ నెంబర్ ఏమి పెట్టబడలేదు. ఎవరైతే కామెంట్స్లో ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వని అవసరం లేదు. నేను నా నెంబర్ ఇప్పుడు వీడియో కింద నేను నా నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను, అందరు నోట్ చేసుకోండి. మీ గిఫ్ట్లు ఎవరికైనా వచ్చినా నేను పేరు చదువుతాను, వాళ్ళు నాకు సపరేట్గా మెసేజ్ చేయండి, వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే పెట్టండి. నేను గిఫ్ట్ ఎప్పుడు తీసుకోవాలా, ఎక్కడ తీసుకోవాలా అయితే వాళ్ళకి చెప్తాను. నమస్తే, హాయ్ బాదుల్లా గారు, మీరైతే ఫస్ట్ విన్నర్గా ఐరన్ బాక్స్ అయితే గెలుచుకున్నారు. ఫస్ట్ విన్నరు చూడండి, మీకే దగ్గర చూపిస్తాను, బాదుల్లా కావలి. ఓకే బాదుల్లా గారు, మీరైతే మా లక్కీ డ్రాలో ఫస్ట్ విన్నర్గా గెలుచుకున్నారు. మీకైతే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరైతే నా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎక్కడ రావాలో మేము చెప్తాను. అక్కడికి వచ్చి మీరైతే మా గురించి, మా యూట్యూబ్ గురించి రెండు ముక్కలు మాట్లాడి ఈ గిఫ్ట్ అయితే మీ సొంతం చేసుకోండి. ఈ గిఫ్ట్ అయితే జెన్యున్ అని మీరు కూడా అందరికి తెలియజేయాలి కాబట్టి అందరి కోసం మీరు చిన్న ఒక రెండు మాటలు మాట్లాడాల్సి వస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ రోజుతో మనం ఎదురు చూస్తున్న 5 రోజులు లక్కీ డ్రా అయితే అయిపోయింది. విన్నర్ అయితే కూడా మనకు తెలిసిపోయింది. బాదుల్లా గారు, ప్లీజ్ మా వీడియో అయితే మీరు చూస్తే రెస్పాండ్ అవ్వండి. బాదుల్లా గారు కావలి నుంచి అయితే మాకు అయితే కామెంట్ చేశారు, గిఫ్ట్ కూడా గెలుచుకున్నారు. చాలామంది అయితే కామెంట్ చేశారు ఫ్రెండ్స్. మీకు రాలేదని డిసప్పాయింట్ ఏం వద్దు. నెక్స్ట్ గిఫ్ట్ కూడా మీరు కామెంట్ చేయవచ్చు ప్లీజ్. నేనైతే వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకుని నెక్స్ట్ 5 డేస్కి ఒకసారి నేను గిఫ్ట్ తీస్తాను. ప్రతి ఒక్కరికి రావచ్చు, ఇది ఒక్కరి కోసం ఆగేది కాదు, ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంకెవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, ఊరు రాయండి, పేరు రాయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ కలుసుకుందాం.